హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎక్కడికి వెళ్తున్నాం అంటే కొత్తగట్టు టెంపుల్కి అయితే వెళ్తున్నాం. అక్కడ మచ్చేంద్ర స్వామి టెంపుల్ అంటే చాపావతారంలో దేవుడు ఉంటాడు. ఇక్కడ ఆటోకి ఎక్కి కొత్తగట్టులో దిగాలి. ఇప్పుడైతే ఆటోలో వెళ్తున్నాం. ఇది వెళ్ళే దారిలో ప్లేసెస్ చూడండి ఇలా ఉన్నాయి. ఇలా ఇంకొద్ది దూరం వెళ్తే పొలాలు కూడా వచ్చాయి. పచ్చగా పచ్చగా పొలాలు ఉన్నాయి. ఇంకా ఇలా వెళ్తుంటే ఇంకా పొలాలు, కార్లు ఇవన్నీ అవుపించాయి. ఇక్కడ చూడండి హోటల్స్ ఇట్లా ఇలాగే వెళ్ళాలి. ఇంకా ఇంకా ఇలా వెళ్తుంటే ఒక 2-3 ఊర్లు దాటాక వస్తుంది ఇక్కడ కొత్తగట్టు అనేది. మధ్యలో తుమ్మనపల్లి ఇవన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. ఈ తుమ్మనపల్లి ఇట్లా ఇవన్నీ దాటాలి, దాటాక వస్తాయి. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ పచ్చటి చెట్లు ఇట్లా చాలా ఉంటాయి సైడ్లకి. ఇది ఎక్కడ అంటే వరంగల్ కరీంనగర్ రోడ్ హైవే మీదకి వెళ్ళి ఇట్లా పోవాలి ఫ్రెండ్స్. వరంగల్ కరీంనగర్ రోడ్ మీదకి వెళ్ళి కరీంనగర్ రోడ్ అన్నట్టు ఇది. ఇక్కడ చూడండి కెనాల్ చూత వచ్చింది. ఇగోండి ఇది కెనాలు. ఇలా ఇలా వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇంకా ఇంకా ఇలా వెళ్తుంటే ఇంకా చాలా పొలాలు ఇట్లా చాలా ఒప్పించాయి మాకైతే. ఇక్కడ చూడండి పొలాలు అయితే పచ్చటి పొలాలు చాలా ఉన్నాయి ఇటు. ఇది చూడండి, ఇక్కడ ఒకప్పుడైతే మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే వంటలు చేసుకొని తినేది అందరూ. ఈ దారి పొడుగుతా అంటే ఇప్పుడైతే కొత్తలో వంటలు చేస్తలేరు, కానీ ఒకప్పుడైతే నేను చిన్నగా ఉన్నప్పుడైతే వంటలు చేసుకొని తినేది. ఇక్కడ చూడండి ఇలా పొలాలలో. ఇప్పుడైతే కొత్త టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. అక్కడ విగ్రహం చూడండి, మీకు అంత క్లారిటీగా అవుపిస్తలేదు కావచ్చు మేబీ. ఇక్కడ చూడండి కొత్త టెంపుల్ గుట్ట మీదకి అయితే ఎక్కాలి. ఇంకా ఆటో దిగేసి ఇంకొద్ది దూరం వెళ్తే అక్కడ వెళ్ళనీకి దారి ఉంటుంది, అక్కడ ఆటో ఆపుతారు. అక్కడి నుంచి గుట్ట మీదకి అయితే ఎక్కాలి, నడుచుకుంటూ ఎక్కచ్చు. ఇంకా కార్ లేదా ఆటో, కార్ లేదా బండ్ల మీద వచ్చి వెళ్ళవచ్చు. సారీ ఆటో కాదు. ఇలా నడుచుకుంటూ అయితే వెళ్ళాం మేమైతే. ఇక్కడ చూడండి ఇలా మెట్లు అయితే ఉన్నాయి. సైడ్కి చూడండి ఇంకా పైప్ లైన్స్ కూడా ఉన్నాయి. ఇలా పైప్ లైన్లు అయితే ఉన్నాయి. జనాలు అయితే చూడండి, మేము పైకి అయితే ఎక్కేసాం. పైకి ఎక్కాక వ్యూ ఇలా ఉంది, ఎంత బాగుందో చూడండి. ఇక్కడ మీకు ఇంతమంది చూపించిన విగ్రహం, ఇంతమంది ఇక్కడ చూపించిన విగ్రహం చూపిస్తాను ఆగండి. ఇక్కడైతే చూడండి వ్యూ అయితే చాలా బాగుంది. అక్కడైతే ఇంకా పెద్దమ్మ టెంపుల్ ఉండేది. ఇప్పుడైతే హైవే వస్తుందని పెద్దమ్మ టెంపుల్ అయితే తీసేశారు. అంటే విగ్రహాలు ఎక్కడ పెట్టిల్లో కానీ టెంపుల్ అయితే తీసేశారు, రిమూవ్ చేశారు. అక్కడ ఆ టెంపుల్ దగ్గర ఇక్కడ మూవీస్ చేత తీశారు. తుపాకీ రాముడు బిత్తిరి సత్తి హీరోగా వచ్చిన సినిమా ఇక్కడ తీసిందే.
ఇక్కడ చూడండి, ఇంకా ఇప్పుడైతే పైకి వచ్చేసాం. ఇక్కడ చూడండి, వెళ్ళే దారిలో బొమ్మలు అయితే చాలా ఉన్నాయి. జనాలు ఈసారి కొద్దిగా తక్కువ మంది వచ్చినట్టున్నారు. బొమ్మలు అయితే చాలా ఉన్నాయి ఇక్కడ చూడండి మీరైతే. ఎలా ఇలా అంటే ఒక 100 200కి ఇచ్చేస్తారు ఇవి. ఇంకా ఎక్కువ కూడా చెప్పవచ్చు, మనమైతే అడగలేదు. స్వీట్ షాప్స్ కానీ అలాగే బొమ్మల షాపులు కానీ ఇప్పుడు కొత్తగట్టులో అయితే ప్రతి సంవత్సరం పెడతారు. ఇదైతే ప్రతి సంవత్సరం సాగుతుంది. మిగతా టైంలో కూడా వెళ్ళొచ్చు, ఇంకా ఫ్రీగా ఉంటుంది. ఈసారి చూద్దాం అంత రష్ ఏం లేదు, లాస్ట్ ఇయర్ బాగుండే రష్. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇప్పుడు సెలవులు అంటే సండే అట్లా చాలామంది వస్తారు ఇక్కడ జాతరకి. ఇది 22 days 21 days జరుగుతుంది ప్రతి సంవత్సరం. ఇది ఎప్పుడంటే కొత్తగట్టు పున్నం అని ఉంటుంది, సమ్మక్క పున్నం అంటారు కదా, అదే కొత్తగట్టు పున్నం అని కూడా అంటారు. ఇక్కడ చూడండి, ఇలా అయితే జరుగుతుంది. ఇది ఇలా ఇంకొద్ది దూరం వెళ్తే అక్కడ కోనేరు వస్తుంది. కోనేరులో అయితే స్నానం చేయాలి. స్నానం చేసి దర్శనానికి అయితే వెళ్ళాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ బండ్లు కూడా పెట్టారు. ఇలా బండ్లు పెడితే ఒకటి అయితే ఎవరో తీసుకెళ్ళారట. ఇంకా కొద్దిగా జాగ్రత్త వెళ్ళేటోళ్ళు. ఇక్కడ చూడండి, కోనేరు దగ్గరికి అయితే వచ్చాం. ఇలా ఉంటుంది, చాలా లోతు ఉంటుంది ఫ్రెండ్స్. ఇదైతే చాలా లోతు ఉంటుంది, అందుకే లోపలికి వెళ్ళకుండా అక్కడ కంచె అయితే వేశారు. చూడండి మీరు, ఇక్కడ కంచె వేశారు. ఇక్కడ అంతా మాత్రం వెళ్ళి స్నానం చేసి మళ్ళీ దర్శనానికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, స్నానం అయితే చేసాం, దర్శనానికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ కొబ్బరికాయలు ఇట్లా అన్నీ అమ్ముతున్నారు. ప్రతిసారి వస్తాం ఫ్రెండ్స్ మేమైతే, మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి. ఇంకా ఇలా వెళ్తుంటే ఇక్కడ చూత బొమ్మలు చాలా పెట్టారు, బొమ్మలు స్వీట్లు పెట్టారు ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకోవచ్చు. ఇంకా లోపలికైతే టక్కనే వెళ్ళేసాం. ఇప్పుడైతే లోపలికి వెళ్దాం పదండి ఫ్రెండ్స్. లోపల వీడియో తీయనీయలేదు, కాకపోతే ఇంకా కొన్ని టెంపుల్స్ ఉన్నాయి సైడ్కి, అవి అయితే తీశాను, అవి ఎండింగ్లో ఉన్నాయి చూడండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ లైన్ కట్టేసి ఇలా వెళ్ళాలి. ఇక్కడ చూడండి, ఇంకా నరసింహస్వామి ఫోటోతో లైటింగ్తో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది నైట్లో అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, ఇంకా ముందుకెళ్ళిన కొద్దీ ఇంకా కొన్ని దేవుళ్ళు అయితే అవుపించాయి ఇట్లా లైటింగ్ పెట్టి.
చూసుకోవచ్చు మీరైతే. ఇవి డెకరేషన్ అన్నట్టు ప్రతి సంవత్సరం చేయించుతారు. ఈ సంవత్సరం అయితే ఇంకా పెద్దగా చేయించారు. ఏంటిది ఈ తడకలది నీడకు తడకలు నీడకు వేయించారు, నీడకని వేయించారు ఎండగొట్టకుండా వచ్చే పబ్లిక్కి. ఇక్కడ పోలీస్ ప్రొటెక్షన్ చేత ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకోవచ్చు. ఇంకో దేవుడైతే చూపించాడు. ఇంకా అయ్యగారు అయితే మాత్రమే వస్తున్నాడు. ఇది చూడండి, ఇదైతే లైన్ ఫ్రెండ్. ఈ లైన్లో ఇప్పుడు వెళ్ళాలి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ లైన్లో వెళ్ళాలి. మీరైతే వెళ్ళేలోపు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Please subscribe for more videos, like, share, comment, notification అలా పెట్టుకోండి. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇలా టెంపుల్కి అయితే వెళ్ళే దారిలో ఇంకా ఆంజనేయ స్వామి లైటింగ్ చేత ఒప్పించింది ఫ్రెండ్స్. ఇలా లోపలికి అయితే వెళ్ళాలి. ఇక్కడ చూసుకున్నట్టయితే మంది ఎవరు లేరు, చాలా తక్కువ మంది ఉన్నారు. సండే అయితే చాలా మంది ఉంటారు ఫ్రెండ్స్. చూసుకున్నట్టయితే చూడండి, ఇలా వెళ్ళాం. ఇలా వెళ్ళాక ఇక్కడ టెంపుల్ లోపలికి వెళ్ళాక మళ్ళీ బయటకు వచ్చాక ఇక్కడ బయటకు అయితే వచ్చాం. తర్వాత ఇక్కడ చూసుకున్నట్టయితే ఇలా జనాలు అయితే అంతంత మాత్రాన ఉన్నారు బయట కూడా. ఇంకా లడ్డూలు తీసుకొని తర్వాత ఇక్కడ ఇంకా శివాలయం ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్, చూపిస్తాను. ఆ శివాలయంకి వెళ్ళాం. ఇక్కడ లడ్డూలు అయితే అమ్ముతున్నారు. ఇక్కడ చూసుకోవచ్చు, ఈ తడకలలో అయితే జనాలు అయితే కొద్దిగా తక్కువ ఉన్నారు. ఇక్కడ చూడండి, పాలాల ముద్దలు కూడా అమ్మారు. 10కి 3 అట. ఒక 3 తీసుకొని తినేసాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఆ అబ్బాయి అయితే చిన్న అబ్బాయి కడుతున్నాడు. యాక్చువల్లీ ఇదైతే ఇంకా గుట్ట మీద ఏవో దేవుళ్ళ పెయింటింగ్స్ వేసారు ఫ్రెండ్స్. ఇంకా ఇటు వెళ్తే శివాలయం వస్తుంది. శివాలయం చూపిస్తాను ఆగండి. శివాలయం ఇప్పుడైతే ఇది మొత్తం పైకెక్కాక ఫ్రెండ్స్ వ్యూ ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. ఇక్కడ మండపం కూడా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ మ్యారేజెస్ చేత జరుగుతాయి, అంటే టెంపుల్ లోపలే జరుగుతాయి. ఎక్కువ ఉంటే ఇక్కడ చేత చేస్తారు. ఇదైతే శివాలయం ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చి మొక్కుకున్నాం ఫ్రెండ్స్. మొక్కుకొని మళ్ళీ బయటకు వచ్చేసా. అయితే ఇలా ఎవరు లేరు, లోపలికి వెళ్ళి మొక్కుకోవచ్చు ఇక్కడైతే. మళ్ళీ హనుమాన్ టెంపుల్కి అయితే వెళ్ళాను. ఇక్కడ హనుమాన్ టెంపుల్ కూడా ఉంటుంది. ఇక్కడికి వెళ్ళి హనుమాన్ టెంపుల్లోకి వచ్చి వెళ్ళి ఇప్పుడైతే మొక్కుకొని మళ్ళీ హనుమాన్ టెంపుల్లోకి వెళ్ళి చదువు బయటకు వచ్చాను. తర్వాత చూడండి, ఇక్కడ గజస్తంభం ఉన్నది. ఇంకో గజస్తంభం చేత ఉంటుంది సైడ్కి, అది చేత చూపిస్తాను. ఇది ఎండకైతే అంత బాగలేదు. ఇది చూడండి, ఇది రెండోది ఫ్రెండ్స్ గజస్తంభము. ఇంకా ఇక్కడ చూడండి, ఇలా పూజలు కూడా చేస్తున్నారు. ఇప్పుడు ఇంకా మీకు గండదీపం అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదైతే గండదీపం friends. Please subscribe for more videos, like, share, comment.
ఇక్కడ గండ దీపానికి చేత మొక్కుకున్నాం ఫ్రెండ్స్. మొక్కుకొని ఇంటికి.